Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం, ముఖ్య ఉద్దేశం మరియు అంశం ఇది ప్రపంచ చరిత్రకు సంబంధించింది, ప్రపంచ నాగరికతకు సంబంధించింది మరియు ప్రపంచంలో ఆది మానవుడు నుండి ఆధునిక మానవుడు అనబడేటువంటి మానవ జాతి వరకు కూడా ఒక్కసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ ముఖ్యంగా చెప్పాలనుకుంటే lenin పుట్టినరోజు ఇరవై రెండు ఏప్రిల్ పద్దెనిమిది వందల డెబ్భై, అనగా ప్రపంచవ్యాప్తంగా భావవాదానికి, భౌతికవాదానికి మరియు మానవునికి, ఒక మనిషికి సంబంధించినటువంటి ప్రయోజనకారి మరియు ప్రయోజనాలు కలిగించేటి ఏముంటుంది, ఏమి అవసరం ఉంటుంది, అప్పటి వరకు ఉన్నటువంటి కాలాలు ఏమిటి, ఆ కాలాల నుండి మానవుడు ఏ రకంగా డెవలప్ అయ్యాడు, తన యొక్క ఆలోచన సరళిని, ఆలోచన పరిధిని ఏ మేరకు తీసుకొని వచ్చాడు అంటే మానవ కేంద్రీకృతం అంశం, అంటే మానవ చుట్టూ తిరిగినటువంటి అంశం కూడు, గూడు, గుడ్డ మరియు అతనికి సంబంధించినటువంటి అన్ని అవసరాలను తీర్చడానికి వచ్చినటువంటి ఒక భావము. అనగా కార్ల్ మార్క్స్ రాసినటువంటి రచనల ఆధారంగా రష్యా దేశంలో కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావము తరువాత ఆ యొక్క lenin, వ్లాడిమిర్ ఇల్యూచ్ lenin నాయకత్వంలో అక్కడ విప్లవము విజయవంతమైనటువంటి సందర్భాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాము. ఇవాళ ఏప్రిల్ ఇరవై రెండు కాబట్టి. అట్లాగే రష్యా దేశానికి భారతదేశానికి గల సంబంధాన్ని కనుక చూడాలి అనుకుంటే కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది భారతదేశంలో. అట్లాగే సిపిఐ, సిపిఎం పార్టీలు ఏర్పడ్డ తరువాత ఇదే రోజున, ఇదే అనగా సిపిఐఎంఎల్ ఏప్రిల్ ఇరవై రెండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పడింది. అది దాని యొక్క సిపిఎం పార్టీని చీల్చుకొని సిపిఎం పార్టీ యొక్క సిద్ధాంతంతో విభేదించి ఏర్పడినటువంటి సిపిఐఎంఎల్. ఆ యొక్క సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పడి కొంత కొంతకాలం తర్వాత అనగా పది పదకొండు సంవత్సరాల తరువాత అటు వెస్ట్ బెంగాల్ నుండి నక్సల్బరీ మొదలు పెట్టుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోరాటాలు, సాయుధ పోరాటాల యొక్క క్రమంలోనే, పరిణామ క్రమంలోనే సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్ పార్టీ ఏర్పడింది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో. దీనికి ప్రధానమైనటువంటి బాధ్యత మరియు నాయకత్వం వహించినటువంటి వాళ్ళల్లో కొండపల్లి సీతారామయ్య పేరు ప్రముఖంగా వస్తుంది. అట్లాగే కేజీ సత్యమూర్తి పేరు కూడా వస్తుంది. అప్పటి కాలంలో వాళ్ళతో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క పార్టీ నిర్మాణంలో వస్తారు. ఆ తర్వాత సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్ పార్టీ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై నుండి పనిచేసి సిపిఐ మావోయిస్టు పార్టీగా అవతరించినటువంటి రోజు ఇవాళ ఇరవై ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల నాలుగు.
నుండి ఇది యొక్క సిపిఐ మావోయిస్ట్ పార్టీ పనిచేస్తున్నది. ఇప్పటి వరకు కూడా నిన్న కూడా ఒక వార్త, ఇవాళ మార్నింగ్ కూడా ఛత్తీస్గఢ్లో కూడా వార్తలు వస్తున్నవి. కర్రీగుట్ట చుట్టూ పోలీసులు మూడు వేల మంది నుండి ఐదు వేల మంది మోహరించి మావోయిస్టుల ఏరివేత కార్యక్రమాన్ని ఆపరేషన్ కగార్లో భాగంగా అక్కడ ఎంతమంది చనిపోయారు, ఎవరెవరు చనిపోయారు అనే విషయం ఇంకా తేలలేదు. కాబట్టి ఇవాళ ఏప్రిల్ ఇరవై రెండును గుర్తు చేసుకుంటున్నాము. ప్రపంచ చరిత్ర అన్నాం కాబట్టి ఈ యొక్క ప్రపంచ చరిత్రలో చెప్పుకోగలిగినటువంటి శాస్త్ర శాస్త్రవేత్తల్లో మరియు తత్వశాస్త్రం గురించి చెప్పాలంటే ఊరికేనే కమ్యూనిస్టు పార్టీ ఏర్పడలేదు. అట్లాగే కార్ల్ మార్క్స్ రచించినటువంటి గ్రంథాలు మరియు ఆ గ్రంథాలకు సంబంధించినటువంటి భౌతిక ఆధారాలు, భావాలు మరియు ప్రపంచంలో ఊరికే అంది పుచ్చుకోలేదు. లేకుంటే కళ్ళు మూసుకుంటే జ్ఞానోదయం కాలేదు కార్ల్ మార్క్స్కే. కార్ల్ మార్క్స్ ప్రపంచ చరిత్ర మొత్తం చదివితేనే అతను ఆ గ్రంథాలను రాయగలిగిండు. ప్రత్యేకంగా కార్ల్ మార్క్స్ గురించి చెప్పడం కంటే ముందుగా ఈ యొక్క తత్వశాస్త్రముల గురించి, అనగా ప్రపంచములో తత్వము అనగా ఏమిటి, అసలు ఎవరు తత్వశాస్త్రము, ఎవరు రచించారు తత్వశాస్త్రంలో, అసలు తత్వాలంటే ఏమిటి అనే విషయానికి వస్తే ఏన్షియంట్ పురాతనమైనటువంటి కాలములో, పురాతన కాలంలో అనగా అక్కడ థేల్స్ అనబడేటువంటి మొట్టమొదటి శాస్త్రజ్ఞుడు, శాస్త్రవేత్త, అతని ఫిలాసఫర్. ఆ యొక్క ఫిలాసఫీ, థేల్స్ ఫిలాసఫీ గురించి చెప్పాలంటే అది గ్రీసు దేశంలో ఇప్పటికీ అప్పటికీ ఆ గ్రీసు దేశం ఈ యొక్క ఈ యొక్క తత్వశాస్త్రాలకు, తత్వవేత్తలకు నిలయమైనటువంటి ప్రదేశం అది. ఆ యొక్క థేల్స్ అనేది ఆరు వందల ఇరవై నాలుగు నుండి ఐదు వందల నలభై ఐదు సంవత్సరం వరకు అతను జీవించాడు. అది క్రీస్తు పూర్వం. అది అనగా ఆ ఆ సంవత్సరానికి సంబంధించి చరిత్రలో పేరు పోయినటువంటి తత్వశాస్త్రాలలో అగ్రగణ్యుడుగా ఇతని పేరు వస్తుంది. తర్వాత సోక్రటీస్ వస్తాడు. సోక్రటీస్ మూడు వందల తొంభై తొమ్మిది బిఫోర్ క్రిస్ట్. తర్వాత అరిస్టాటిల్ వస్తాడు, ప్లేటో వస్తాడు, తర్వాత పైథాగరస్ కూడా వస్తాడు. వీళ్ళందరూ కూడా ఆ కాలము నుండి శాస్త్రాలను, తత్వాలను వాళ్ళ యొక్క ప్రదేశాలలో, వాళ్ళ యొక్క దేశాలలో, చిన్నవైనప్పటికీ గ్రీస్ దేశం అక్కడ చిన్నదైనా కూడా వాళ్ళ యొక్క తత్వాలను ఆ యొక్క దేశంలో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను స్టడీ చేసి వాళ్ళ యొక్క ప్రపంచంలోనే ప్రపంచ శాస్త్రాలన్నిటిలోనూ కూడా ప్రపంచవ్యాప్తంగా తత్వశాస్త్రజ్ఞులుగా, తత్వవేత్తలుగా ఇప్పటికీ కూడా వాళ్ళు నిలిచిపోయారు. కానీ ఆ పరిణామ క్రమములోనే తర్వాత హాబ్స్ వస్తాడు. ఒడంబడిగా సిద్ధాంతంతో. ఇది పొలిటికల్ సైన్స్ చదివినటువంటి విద్యార్థులకు కానీ, చదివినటువంటి వాళ్ళు ఆల్రెడీ మా వయసులో ఉన్నటువంటి వాళ్ళకు కానీ, ఈ యొక్క ఎడ్యుకేషనల్ పర్పస్లో ఉండేటువంటి వాళ్ళకు కానీ ఇవన్నీ కూడా గుర్తుండే. హాబ్స్, లాక్, రూసో. ఈ తర్వాత ఇది ఒక టైం లైన్లో చెప్పడం సాధ్యం కాలేదు కాబట్టి సెయింట్ థామస్ ఆక్వినాస్, ఆ తర్వాత మాంటెస్క్యూ, మ్యాకివెల్లి, హెగెల్, కీన్స్, ఆ తర్వాత Adam Smith, Karl Marx, Lenin, Mao Zedong మరియు తర్వాతి క్రమంలో మావో సేటుంగ్ తర్వాత ఆ నేపాల్ దేశం గురించి చెప్పాల్సి వస్తుంది ప్రచండ. కానీ ఇక్కడ ఈ ఈ యొక్క తత్వశాస్త్రజ్ఞులు మరియు రాజకీయంగా రాజకీయ నాయకులుగా ఆయా దేశాలను విముక్తి చేసినటువంటి వాళ్ళుగా ఒక సిద్ధాంతాన్ని అనగా ఒక భావనను ఒక భావనను ప్రాక్టికల్గా తీసుకొని వచ్చి అక్కడ అప్లై చేసి ఆ యొక్క పేద ప్రజలను, ఆ యొక్క దేశ ప్రజలను సంఘటిత పరిచి అప్పుడు ఉన్నటువంటి జార్ చక్రవర్తులకు వ్యతిరేకంగా, అక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా రష్యా దేశంలో ఏర్పడ్డటువంటి నాయకత్వం వహించినటువంటి నాయకుడు లెనిన్ అని పేరు తీసుకుంటారు. మరి ఈ యొక్క తత్వశాస్త్రాలలో ఆ మాటకే వస్తే ఆ లెనిన్ తరువాత ఆ విప్లవాలు తీసుకొచ్చినటువంటి సందర్భంలో మరి చైనా దేశంలో పనిచేసినటువంటి ఆ దేశాన్ని కూడా విముక్తము చేసినటువంటి చరిత్ర కూడా మావో సేటుంగ్ పేరుతోనే తెలియవస్తున్నది. మావో సేటుంగ్ రష్యా రాష్ట్ర ఆ యొక్క రష్యా యొక్క అనుభవాలను తీసుకుని తమ దేశానికి అన్వయించుకొని ఆ దేశం యొక్క విముక్తి కోసం, ఆ యొక్క ప్రజల కోసం అక్కడ పనిచేసి అక్కడ విజయము సాధించిన తరువాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా అనేక మార్పులకు ఈ యొక్క విప్లవ సిద్ధాంతాలు మార్చబడినవి, మార్పులకు గురి అయినవి. కానీ ఎక్కడ విజయవంతం అయినా కూడా అవి రష్యా యొక్క స్వభావానికి కానీ చైనీస్ స్వభావానికి కానీ అవి దగ్గరగా ఉన్నట్లు కానీ అదే పద్ధతిలో కానీ ఆయా దేశాలలో విప్లవాలు విజయవంతమైనటువంటి చరిత్ర ఎక్కడ కనబడతలేదు. కాకపోతే ఏమి కనబడుతుంది, ఏ రకంగా ఉంటుంది అని చెప్పాలి అనుకుంటే ఇక్కడ విప్లవాల గురించి చెప్పాలి. ఐదు విప్లవాల గురించి ఇక్కడ చెప్పుకోవచ్చు ప్రపంచవ్యాప్తంగా. ఒకటి అర ఆ యొక్క మౌలికంగా కాస్త తేడా ఉంటే ఉండవచ్చు, కానీ విప్లవాలు ఐదు రకాలుగా విభజించబడతాయి. ఐదు రకాలలో మొట్టమొదటి వస్తుంది రాజకీయ విప్లవం, పొలిటికల్ రివల్యూషన్, తర్వాత సోషల్ రివల్యూషన్, తర్వాత టెక్నాలజీ రివల్యూషన్, తర్వాత కల్చరల్ వాల్యూస్ అండ్ స్టాండర్డ్స్ యొక్క రివల్యూషన్, తర్వాత ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి వరల్డ్ రివల్యూషన్. మనం ఎక్కడ ఉన్నాము అనే విషయాన్ని కనుక చూసుకుంటే ఇక్కడ చూసుకోవలసింది భారతదేశానికి స్వతంత్రం మాత్రమే వచ్చింది అనుకున్నప్పుడు ఈ కోవకు చెందినటువంటి రాజకీయ నాయకులలో మరి గాంధీ మహాత్ముడు భారతదేశాన్ని విముక్తము చేసినాడు కాబట్టి మరి వా వా యొక్క తత్వశాస్త్రాలకు సంబంధించి గాంధీ యొక్క తత్వము గాంధీ తత్వము కాదా అనేటువంటి మాట రావచ్చు. కానీ గాంధీ ఆ అనుసరించినటువంటి అహింసా సిద్ధాంతము ద్వారా మాత్రమే ఆ గాంధీని గుర్తిస్తారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. కానీ అదొక ఫిలాసఫీగా, ఆ యొక్క మార్గము ఫిలాసఫీ కాజాలదు, దాని యొక్క ఫిలాసఫీ యొక్క భూమిక.
ఆ ఫిలాసఫీ యొక్క భూమిక ఒక నిర్దిష్టమైనటువంటి కాల పరిస్థితులలో నిర్మించబడినటువంటిది కాదు. కాకుండానే కానప్పటికీ కూడా భారతదేశానికి స్వతంత్రము సిద్ధించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, అప్పటి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు గ్రేట్గా ఏ రకంగా చెప్పుకున్నప్పటికీ కూడా ఇక్కడ గాంధీ తరువాత క్రమంలో వచ్చినటువంటి నాయకులు, దేశానికి నాయకత్వం వహించేటువంటి ప్రైమ్ మినిస్టర్స్ కానీ, రాష్ట్రపతులు కానీ, వివిధ రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు కానీ, అప్పుడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న లక్షలాది మంది కానీ, వేలాది మంది చనిపోయినటువంటి వాళ్ళల్లో కూడా చాలా మంది పేర్లు తీసుకురావడం వీలు కాదు. కానీ ఇక్కడ గుర్తించుకోదగినటువంటి అంశము భావవాదానికి భౌతికవాదానికి మధ్య జరుగుతున్నటువంటి జరిగినటువంటి ఘర్షణ మరియు సంఘర్షణ, అవి మిత్ర వైరుధ్యమైన, శత్రు వైరుధ్యమైన, ఏ వైరుధ్యాలైనా కూడా ప్రపంచ జనాభాకు సంబంధించి, నాగరికతలకు సంబంధించి, ఈ యొక్క ఐడియాస్కు సంబంధించి మహామహులు, ప్రవక్తలు, దేవుళ్ళు అనబడేటువంటి వాళ్ళు కూడా జన్మించినటువంటి ఈ ప్రపంచ దేశాలలో మొట్టమొదటిగా ప్రవక్తలు అని చెప్పాలి అని అనుకున్నప్పుడు మోజెస్ వస్తారు. మోజెస్ పేరు, మోజెస్ తర్వాత జీసస్, మొహమ్మద్, మహావీర్ మరియు గౌతమ్ బుద్ధ, తర్వాత గురు నానక్. మతాల పరంగానైతే ఈ యొక్క మతాలను స్థాపించినటువంటి వాళ్ళ పేర్లుగానే ఇప్పుడు చరిత్రలో గుర్తిస్తారు. ఇప్పటికీ కూడా కమ్యూనిస్టులలో మతాలు ఉన్నవా లేకుండా మతాలలో కమ్యూనిస్టులు ఉన్నవా అంటే ఇది ఆచరణకు సంబంధించినటువంటి ప్రశ్నే తప్ప ఇందులో పడ అన్ని ప్రాంతాలలో అన్ని మతాలకు సంభవించి సంబంధించి వాళ్ళందరూ కూడా దేశాన్ని ఏర్పాటు చేయడంలో కానీ, లేదా మౌలికంగా ముఖ్యంగా బేసికల్గా అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తి సాధనాలను, ఉత్పత్తి కారకాలను ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి వర్కింగ్ క్లాస్ కార్మిక వర్గానికి అధికారాన్ని అప్పజెప్పడంలో, అప్పజెప్పించడంలో ఆ యొక్క వస్తువులను, ఆ యొక్క సాధనాలను, ఉత్పత్తి కేంద్రాలను అన్నిటినీ కూడా వాటిని కార్మిక వర్గం యొక్క నాయకత్వంలో ఆ దేశాన్ని విముక్తి చేస్తేనే దాన్ని సంపూర్ణమైన విప్లవము అంటారు. అంతేకాని వ్యక్తులుగా చెప్పడము అంటే వ్యక్తులుగా గొప్ప వాళ్ళు ఎంతైనా కావచ్చు. చిట్ట చివరికి పాలను పొంగించి పాల విప్లవాన్ని కూడా తీసుకొచ్చినటువంటి వాళ్ళ గురించి కూడా తక్కువ చెప్పడం కాదు. అట్లాగే ఈ యొక్క పంటలకు సంబంధించి గ్రీన్ రెవల్యూషన్ కానీ, టెక్నాలజీ రివల్యూషన్ కానీ, చిట్ట చివరికి ఇన్ఫర్మేషన్ రివల్యూషన్ కానీ, ఇవన్నీ కూడా విప్లవాల కిందికే వస్తాయి. కానీ ఎవరి భాష వాళ్ళది, ఎవరికి అర్థం చేసుకుంటే అంత అర్థమైనంత, ఎవరికి బుర్ర ఎంతో అంతే అర్థమవుతుంది తప్ప ఇది ప్రపంచ చరిత్రకు సంబంధించి, ప్రపంచ నాగరికతలకు సంబంధించి మెసపోటేమియన్ నాగరికత నుండి కానీ, సుమేరియన్ నాగరికత నుండి కానీ వచ్చినటువంటి యొక్క పరిణామ క్రమంలో ఈ యొక్క పరిణామము ద్వారానే ఈ యొక్క దేశాన్ని, ప్రపంచం యొక్క స్థితిగతులు, ప్రజల స్థితిగతులు మారుతవి అనుకోవడం అనేటువంటి దాన్నే ఇవల్యూషనరీ థియరీ అంటారు. మరియు దీన్ని ఇవల్యూషనరీ నుండి రివల్యూషనరీకి మార్చినటువంటి ఘనత మరియు పేరు చెప్పాలి అంటే ఇక్కడ కార్ల్ మార్క్స్ పేరే చెప్పాలి. కార్ల్ మార్క్స్ రచించినటువంటి సిద్ధాంతము మూల సిద్ధాంతమైనటువంటి భౌతిక వాదానికి సంబంధించి హేగేల్ గురించి, తత్వశాస్త్రం గురించి చెప్పాలి. హేగేల్ గురించి చెప్పిన, మా కార్ల్ మార్క్స్ గురించి చెప్పిన, అంతకు ముందు కానీ అంతకు తర్వాత కానీ ఎకనామిక్స్లో చెప్పినటువంటి ఫిలాసఫీస్ వాళ్ళ పేర్లు చెప్పినా, లేకుంటే భారతదేశంలో ఎకనామిస్టులు అని చెప్పిన, శాస్త్రాలలో, క్లాసు రూములలో, గ్రంథాలలో చెప్పబడినటువంటి వాళ్ళు ఎవరు కూడా తత్వవేత్తలు కారు. అట్లాగే వాళ్ళు నాయకులు కూడా కాలేరు. ఎందుకంటే నాయకత్వము జన విశాలమైనటువంటి జన నాయకులు జనానికి సంబంధించి ఒక నిర్దిష్టమైన కాల పరిమితిలో అక్కడ ఒక లక్ష్య సాధన కోసం నా పని చేసి అక్కడ జయించినప్పుడే అక్కడ ఆ దేశానికి ఆ నాయకత్వం వహించిన పేరు వస్తుంది. ఆ యొక్క పేరు పద్ధతుల వరకైతే ఇప్పటి వరకు చెప్పుకుంటే చైనా వరకు మాత్రమే ఆగిపోతున్నాము. కాబట్టి ఈ యొక్క భావవాదాలకు సంబంధించి అనగా భావవాదము అంటే ఇక్కడ జీవించడమే కాక ఇక్కడ మరణించిన తర్వాత కూడా పరలోకములో మళ్ళీ జీవనం కావాలి, మళ్ళీ జీవితం ఉండాలి, మళ్ళీ అక్కడ రంభలు, ఉర్వశులు, మేనకలు కావాలి, అక్కడ కూడా స్వర్గము కావాలి. ఇక్కడ సరిపోలేదు కాబట్టి మనిషికి ఉండేటువంటి కోరికల గురించి ఎవరు చెప్పారు, ఎవరు చెప్తున్నారు అనే విశ్వాసాల జోలికి పోకుండానే మాట్లాడాలి అనుకున్నప్పుడు ఈ యొక్క భౌతిక వాదానికి సంబంధించి కమ్యూనిస్టులకు ఉండేటువంటి ఆలోచన పరిధి, ఆలోచన సరళి, ఆలోచించే విధానము, పనిచేసేటువంటి తత్వాలకు తేడాలు వచ్చినప్పటికీ కూడా అక్కడ రష్యా దేశాన్ని విముక్తము చేసినటువంటి lenin యొక్క జయంతిని పురస్కరించుకొని భారతదేశంలో ఏర్పడ్డటువంటి అరవై తొమ్మిదిలో సిపిఐఎంఎల్ పార్టీ తరువాత సిపిఐఎంఎల్ పార్టీ నుండి మళ్ళీ సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్ ఏర్పడ్డటువంటి పంతొమ్మిది వందల ఎనభై ఇరవై రెండునే కాబట్టి ఆ ఆ పార్టీ తర్వాత దాన్ని డిజాల్వ్ చేసి మావోయిస్టు పార్టీగా దాన్ని రూపాంతరము చేసుకున్నటువంటి నాయకత్వం ఇవాళ కష్టాలలో ఉంది. అక్కడ ఆపరేషన్ కగార్ పేరుతో జార్ఖండ్లో నిన్న కూడా చెప్పడం జరిగింది. నిన్న కూడా అక్కడ సెంట్రల్ కమిటీ సభ్యుడు మరియు జోనల్ కమిటీలకు సంబంధించిన అంత నాయకులు, ఆ స్థాయికి చేరినటువంటి నాయకుల ప్రాణాలు కూడా ఇవాళ ఇక్కడ గంట గంటకు రోజు రోజుకి ఏమి వార్తలు వస్తున్నవి, ఏ ఎవరు చనిపోతున్నారు, ఎవరు హత్య చేయబడుతున్నారు ఎన్కౌంటర్స్లో, అవి రియల్ కానీ ఫేక్ కానీ అనబడేటువంటి ఆందోళన ఈ యొక్క ఇన్ని సంవత్సరాలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా అది పోయినట్టుగా లేదు. నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రను ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఇవాళ ఏప్రిల్ ఇరవై రెండు కాబట్టి ఒక్కసారి మీ ముందుకు పెట్టడం జరిగింది, మననం చేసుకుంటూ. Thank you.